జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్రమైన మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు తొలగుతాయి. జ్వాలా తోరణ భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ తొలగుతాయి. కార్తీక జ్వాలా దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమికీటకాలకు సైతం పునర్జన్మ ఉండదని ప్రతీతి. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలా తోరణం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయాల బయట రెండు కర్రలు పాతి వాటిపై అడ్డుగా మరో కర్ర పెడతారు. దానిపై ఎండుగడ్డిని తోరణంలా వేస్తారు. దీనినే యమద్వారం అని పిలుస్తారు. ఈ గడ్డిపై నెయ్యి పోసి మంట వెలిగిస్తారు. ఈ జ్వాల కింద నుంచి పల్లకిలో శివయ్యను మూడుసార్లు ఊరేగిస్తారు. ఆ తర్వాత ఆ జ్వాల కింద నుంచి దాటేందుకు భక్తులు పోటీ పడతారు. యమలోకంలో అడుగుపెట్టిన వెంటనే మొదటగా దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకంలో అడుగుపెట్టే ప్రతి వ్యక్తి అగ్నితోరణాన్ని దాటుకునే వెళ్ళాలి. పాపాత్ములకు వేసే ప్రథమ శిక్ష ఇది. అందుకే ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే కార్తీక పౌర్ణమి రోజు శివాలయాల బయట నిర్వహించే జ్వాలా తోరణం దాటాలి. కార్తీక పౌర్ణమి రోజు యమద్వారం నుంచి మూడు సార్లు దాటితే వారికి యమలోకంలో అడుగుపెట్టాల్సిన అవసరం ఉండదు. శివుడి ఊరేగింపుతో పాటు జ్వాలా తోరణం కింద నడిచినప్పుడు పరమేశ్వర, ఇప్పటి వరకు చేసిన పాపాలు ఈ మంటల్లో దహనమైపోవాలి, ఇకపై ఎలాంటి తప్పులు చేయకుండా ఉండేలా అనుగ్రహించు అని మనస్ఫూర్తిగా నమస్కరించుకోవాలి.
జ్వాలా తోరణం జరుగుతుంది, అందరూ అక్కడ వెళ్ళండి. జ్వాలా తోరణం జరుగుతుంది, స్వామివారి నమస్కారం చేసుకోండి. అందరూ స్వామివారి విగ్రహాల వెనక వెళ్ళండి, జ్వాలా తోరణం జరుగుతుంది, భక్తులు గమనించగలరు. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అవతల పోవాలంటే ఆరోగ్యం పోవటం.
మీరు అసలు వెళ్ళటం కుదరదు అక్కడ.
అంతే.
దాని కింద దూరాలి. తిరిగేటప్పుడే అటు ఇటు తిరగాల.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. అలా కింద పడతారమ్మా, అది కాలు అది లేదు. చిన్న కింద పడతారు అక్కడ.
అది కొంచెం ముందు జరపన్నా.
సత్యనారాయణ గారు రావాలి మీరు కిందికి. శివాలయం ప్రాంగణం దగ్గర రండి.
ఇది కాదు వచ్చేది, అటు రావాలా? మీద పడుతుంది, మీద పడుతుంది, మీద పడుతుంది, మీద పడుతుంది.
గారిని అక్కడ కూర్చోబెట్టి.